హలో ఫ్రెండ్స్, క్యాన్సర్తో బాధపడే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా చూడాల్సిన వీడియో ఇది. సో ఇక్కడ వీడియో అనే కంటే వాళ్ళ యొక్క పాంప్లెట్ అన్నమాట ఇది. సో ఇది ఒక వన్ మినిట్లో మీకు ఒక ఫోర్ పేజెస్ వస్తాయి, ఒకసారి టోటల్గా చూడండి. అండ్ ఇది కేవలం ఎవరైతే అక్కడికి వచ్చి మొత్తం విన్నారో వాళ్ళ కండిషన్స్ని బేస్ చేసుకొని కొన్ని చిన్న చిన్న మార్పులు అనేవి జరుగుతాయి. సో నిజంగా ఎవరికైనా క్యాన్సర్కి సంబంధించిన వాళ్ళు ఇబ్బంది పడుతుంటే సో వాళ్ళు ఏం చేయండి అంటే ఒక్కసారి చింతగట్టు గోశాల, అంటే చింతగట్టు మనకు వరంగల్లో ఉంటుంది. సో మహర్షి గోశాల అన్నమాట. మీరు డైరెక్ట్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, యూట్యూబ్ ఛానల్ చూడండి. నెక్స్ట్ ఎవరైనా క్యాన్సర్ పేషెంట్స్, ఎనీ క్యాన్సర్ అండి, ఉచితంగా మీకు అక్కడ వైద్యం చేయబడుతుంది. వైద్యం చేయబడుతుంది అనే కంటే మీకు ఎలా చేస్తే తగ్గుతుంది మీకు టోటల్ క్లియర్గా చెప్తారు. సో పూర్తిగా ఇది చదివి అక్కడికి వెళ్ళండి.